హాయ్, హలో, నమస్తే. Star News Telugu ఛానల్ కి welcome. తెలంగాణ రాష్ట్ర పక్షి పాలపిట్ట మనుగడ ప్రమాదంలో పడింది. పాలపిట్ట క్రమంగా అంతరించిపోయే జాబితాలో చేర్చాలన్న పక్షి ప్రేమికుల డిమాండ్ కూడా నెరవేరింది. మరి గత పుష్కర కాలంలో పాలపిట్ట సంతతి ముప్పై శాతం మేర తగ్గడంతో వీటిని అంతరించిపోయే పక్షుల జాబితాలో తాజాగా ఐయూసీఎన్ చేర్చింది. International Union for Convention of Nature Red List లో పాలపిట్టను కూడా చేర్చినట్టు తెలిపింది. క్రిమి సంహారక రసాయనాల వాడకం, ఇక పట్టణాలు వేగంగా కూడా అభివృద్ధి చెందడం పాలపిట్ట వంటి పక్షులకు ప్రమాద ముప్పుగా మారిందని కూడా పక్షి ప్రేమికులైతే అంటున్నారు. తెలంగాణ సంస్కృతికి పాలపిట్టకు విడదీయలేని సంబంధం కూడా ఉంది. అయితే విజయదశమి రోజున ఈ పక్షిని చూడటం శుభసూచకంగా కూడా భావిస్తారు. ఈ విశ్వాసాన్ని పలువురు సొమ్ము చేసుకుంటున్నారు కూడా. తమ స్వార్థం కోసం ఈ పక్షులను బంధించి ఆహారం, నీరు ఇవ్వకుండా చేస్తున్నారు. దీంతోనే అవి బలహీనపడి చనిపోతున్నాయని కూడా పక్షి ప్రేమికులైతే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పాలపిట్ట అటవీ చట్టం పరిధిలోకే వస్తుంది. అయితే షెడ్యూల్ నాలుగులో ఉండటం వల్ల వాటిని బంధించిన, హింసించిన నాన్ బెయిలబుల్ కేసులు కూడా నమోదవుతాయి. అట్లాగే మూడేళ్ల జైలు లేదా ఇరవై ఐదు వేల వరకు కూడా జరిమానా విధించే అవకాశం కూడా ఉంటుంది. పశ్చిమాసియా నుంచి భారత ఉపఖండం వరకు ఈ పక్షి జాతులైతే వ్యాపించి ఉన్నాయి. తెలంగాణ, ఒడిశా, కర్ణాటకలకు ఇది రాష్ట్ర పక్షి. మరి పాలపిట్టను ప్రపంచ వ్యాప్తంగా లీస్ట్ కన్సర్న్స్ విభాగంలో కూడా ఐయుసిఎస్ చేర్చినప్పటికీ కూడా మన దేశంలో మాత్రం మనుగడ ముప్పులో పడిన జాతిగా పేర్కొంటుంది. పాలపిట్టతో పాటు మరొక పద్నాలుగు పక్షి జాతులు కూడా స్థితిగతులు మరోసారి అధ్యయనం చేయాలని గతంలో అయితే సూచించింది. ఈ నాలుగు జాతులు నిరంతరంగా తగ్గిపోవటమే వాటిని మనుగడ ప్రమాదంలో పడిన జా జాబితాలో కూడా చేర్చడమని కారణమని ఐయూసీఎన్ అయితే పేర్కొన్నారు. ఈ పక్షులకు ప్రమాదంగా గడ్డి మైదానాలు, మెట్ట ప్రాంతాలు, వ్యవసాయ బీడు భూములు, చిట్టడువు చిట్టడువు వంటి ప్రాంతాలే ఆవాసాలు. కానీ ఈ సమాజవాసులు అధిక నిర్మాణ కార్యకలాపాల వల్ల, వ్యవసాయ విస్తరణ, అక్రమాన జాతుల వ్యాప్తి, అవసరం లేని అటవీకరణ వల్ల కూడా తీవ్రంగా దెబ్బతింటున్నాయని కూడా అంటున్నారు. ఇక మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన Star News Telugu ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.